మన జీవితంలో వేరే వాళ్ళ సూచనలు లేదా సలహాలు చాలా ప్రభావం చూపిస్తాయి. ఈ వీడియోలో మనం వేరే వాళ్ళ సలహాలు సూచనలు వినవచ్చా లేదా, అవి పాటించవచ్చా లేదా, అలాగే దాని ఫలితాన్ని వాళ్ళతో పంచుకోవచ్చా లేదా అని తెలుసుకుందాం. ముందుగా అసలు వేరే వాళ్ళ సలహాలు వినవచ్చా అంటే ఖచ్చితంగా వినాలి. ముందు వింటేనే అది ఉపయోగపడుతుందా లేదా అనేది తెలిసేది. అది పాటించడం పాటించకపోవటం అనేది తర్వాత సంగతి. ముందైతే వినండి, వెంటనే పాటించకండి. అయితే ఇప్పుడు ఎవరి దగ్గర సలహాలు తీసుకోవాలి అంటే ఎవరైనా సలహాలు ఇస్తారు. ఎందుకంటే అది ఖర్చు లేని పని కాబట్టి ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన దాంట్లో సలహాలు ఇస్తుంటారు. మనం ఒక సలహా వినేటప్పుడు వీడు చిన్నవాడు, వీడికి ఏమీ తెలియదు అని కానీ, లేదా ఈయన ముసలివాడు, ఈయనకి ఏమీ తెలియదు అని కానీ అనుకోకండి. ఎవరి సలహా ఎలా ఉపయోగపడుతుందో మనం చెప్పలేం. మనం మన ఫ్రెండ్స్ని రిలేటివ్స్ని అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో సలహా ఇస్తారు. ఇప్పుడు మన దగ్గర చాలా సలహాలు ఉన్నాయి. అందులో దేనిని పాటించాలి? ఇక్కడ మనం చాలా కష్టపడాలి. ఉదాహరణకి మనం ఒక జాబ్ చేయాలి అనుకుంటున్నాం. ఇప్పుడు మనం మన ఫ్రెండ్స్ని బంధువుల్ని అందరినీ సలహా అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో జాబ్ చెప్తారు. ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ ఇన్స్టిట్యూట్లో చేరాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనే ప్రతి విషయాన్ని అందరినీ అడుగుతాం. అందరూ కూడా వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళు చెప్తారు. కానీ ఫైనల్గా నిర్ణయం తీసుకోవాల్సింది మనమే. ఇక్కడ మనం నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మన జీవితం అనేది మనం తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక సలహాని ఫైనల్ చేసాం, దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేసాం. కానీ మనం అనుకున్న ఫలితం అనేది అనుకున్న టైంకి రాలేదు. ఉదాహరణకి మనం ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి ట్రై చేసాం, దానికి కావాల్సిన కోచింగ్ తీసుకున్నాం, ఎగ్జామ్స్ రాసాం, అన్నీ బాగానే చేసాం. అయినా కూడా ఉద్యోగం రాలేదు. మనం వెంటనే వెళ్ళి ఈ సలహా ఎవరైతే ఇచ్చారో వాళ్ళని తిట్టాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది మనం తీసుకున్న నిర్ణయమే. లాభమైనా నష్టమైనా మనమే భరించాలి. కొన్నిసార్లు మనం తీసుకున్న నిర్ణయాల వల్ల వ్యాపారంలో నష్టం రావచ్చు, డబ్బులు నష్టపోవచ్చు. ఇలాంటప్పుడు మనం మన నిర్ణయాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు ఉదాహరణలో మనం గవర్నమెంట్ ఉద్యోగానికి ట్రై చేసాం, కానీ రాలేదు. మళ్ళీ ప్రయత్నించినా రాకపోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగానికి ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది ఉంటుంది. జాబ్ రోల్ బట్టి మినిమం ఏజ్, మ్యాక్సిమం ఏజ్ ఉంటుంది. కొంత వయసు తర్వాత అప్లై చేయడానికి కూడా ఉండదు. మనకి నష్టం వస్తున్నా మనం అదే నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన పని లేదు. మనం తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల, మనం చేసిన మిస్టేక్స్ వల్ల, మన చుట్టూ ఉండే వాళ్ళ వల్ల మనం చాలా నేర్చుకుంటాం. నష్టపోయినా సరే తిరిగి ప్రయత్నించి మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.